మన టైంలో చాలా అభివృద్ధి చేశాం. మొత్తం రైతులకు సంబంధించిన కాలువలు, ఇరిగేషన్ కాలువలన్నీ మన టైంలోనే చేశాం. ఇక మిగతా పనులు, రోడ్లు, లింక్ రోడ్లు, బ్రిడ్జిలు మన టైంలో కట్టించాం. నిడిగుంటపాలెం నుంచి ముత్తుకూరు మండలానికి మధ్యలో బ్రిడ్జి కట్టించాం. అనేక పనులు చేశాం. సరే, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మించాంగ్ తుఫాన్ వచ్చింది. తుఫాన్ వస్తే ఆయన వ్యవసాయ మంత్రి చంద్రమోహన్ రెడ్డి తిరగలేదంటాడు. నిన్ను దేనికి మంత్రి చేసింది నాకు అర్థం కాలే. నువ్వు గోల్డ్ ఇల్లుకుంటే కూర్చో ఇంట్లో. ఇంతకంటే చేతగాని మంత్రి నేను ఇంతవరకు మన nellore జిల్లాలో చూడలే. నువ్వు వేస్ట్ క్యాండిడేట్. 2015 నవంబర్లో వర్షాలు వచ్చి వరదలు వస్తే ఇంటికి 4000 20 కేజీలు బియ్యం ఇప్పించాం. వాళ్ళు ఎస్సీలా, ఎస్టీలా, బీసీలా, ఓసీలా, ముస్లిమ్సా చూడలే. నువ్వు చేతగానోడు వచ్చావు. ఎస్సీల్లో పేదోడు లేరంట, వాళ్ళకి బియ్యం లేదంట, డబ్బులు లేదంట. బీసీల్లో లేరంట, ముస్లిమ్స్లో లేరంట, ఇంక వేరే కులాల్లో లేరంట. గిరిజనులకు కూడా 1500 కట్టంట. ఇటువంటి చేతగానోడిని ఎప్పుడన్నా చూసామా? అది కాదే, 8 ఏళ్ల క్రితం నేను 4000 ఇప్పిస్తే నేను ఓడిపోయి నువ్వు గెలిచి ఏం పీకుతుండవు? నువ్వు మళ్ళీ మంత్రి. దేనికి నువ్వు మంత్రి? అర్థం కావటంలే. ఏదైనా రైతులకి విత్తనాలు ఉపయోగపడే విత్తనాలు సబ్సిడీ తెప్పించావా? నీ మనుషులంట బస్తాలు బస్తాలు ఇంట్లో వేసుకొని పశువులు మేతకేసుకుంటున్నారంట. కొంచెం కాదు, కొంచెం సిగ్గుండబడలే. ఒక పని చేస్తే నువ్వు మళ్ళీ వ్యవసాయ మంత్రివి. ఆడ చూస్తే నిమ్మ తోటలో ఏడుస్తున్నారు, మొత్తం చెట్టు లేచిపోవాలంట, లేచిపోతే ఇస్తా అంట. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నెంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
ప్రతి ఎకరాకి 3 లక్షల నుంచి 5 లక్షలు దిగుబడి వస్తుంది. ఇప్పుడంతా పూత రాలిపోయింది, అయినా వాళ్ళకి నష్టపరిహారం లేదంట. ఇటువంటి వాడిని మనం ఎక్కడన్నా చూసామా అని చెప్పేసి నేను అడుగుతూ ఉండా. అక్కడ సంఘం దగ్గర, దక్షిణ కాలువ దగ్గర భారీగా ధర్నాలు చేస్తున్నారు రైతులు రోడ్లలో కూర్చొని. నీకు కరువు వచ్చినా వరద వచ్చినా ఇతర జిల్లాలకు పోయినోడి ఎప్పుడన్నా పోయావా? నువ్వు రాష్ట్ర వ్యవసాయ మంత్రి భయ, తోడేరికి వ్యవసాయ మంత్రి కాదు, అది గుర్తుపెట్టుకో. నువ్వు తోడేరు మంత్రినా, minister for Toderu, not for agriculture. రాష్ట్ర మంత్రి కాదంట ఆయన, తోడేరికి మంత్రి అంట. దేనికి ఇది నాకు అసలు అర్థం కావటం లే. ఆ రైతుల బాధలు చూస్తే ఇప్పుడు జనవరిలోకి అడుగు పెడుతుంటే నారతులు వేసుకోలేని పరిస్థితి. ఎంత నష్టపోయినారు రైతులు అని చెప్పేసి అడుగుతుండా. ఈడ నక్కల కాలువ ఉంటే కలిపెట్టకుండానే 10 కోట్లు ఎత్తేసాడు. ఆ విద్య మాత్రం ఎక్కడ, ఆ పిహెచ్డి నీకు ఎక్కడ ఇచ్చారు? కానీ సాయంత్రానికి చెరువులు, కాలువలు, మట్టి, ఎర్రమట్టి, ఇప్పుడు తెల్లరాయి. అదొక్కటే నీకు నేర్పించినట్టున్నారు మీ వాళ్ళు ఎవరో కానీ నాకు తెలియదు. అయ్యా నేను ఒకటే చెప్తుండా, నీకు సిగ్గుంటే, నువ్వు మంత్రివైతే, నిన్ను రెండోసారి ప్రజలు గెలిపించినందుకు పౌరుషం ఉంటే ఇంటికి 6,000 రూపాయలు తెల్ల కార్డు ఉన్న ఇంటికి 6,000 రూపాయలు ఇప్పించు. ఆయన ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఓసీనా ఇప్పించు. 40 కేజీలు బియ్యం ఇప్పించు. ఊరికే పొట్టేసుకొని ఫోటోలు తీయించుకొని ఫ్లెక్సీలు కట్టించుకుంటే కాదు, నీ రూపం ఏడ చూసేటట్టుకుంది, ఎక్కడ పట్టినా నీ ఫ్లెక్సీలు అవసరమా? వాళ్ళ ఇంటికి బియ్యం ఇవ్వాల్సింది ఇప్పించు, డబ్బులు ఇవ్వాల్సింది ఇప్పించు. సోకు చేసుకొని ఫోటోలు వేయించుకొని దానివల్ల ఫలితమైంది అంట. సో నువ్వు అట్ట ఫ్లాప్ వ్యవసాయ మంత్రి, నీకు దమ్ముంటే కరువు ప్రాంతానికి పోయిరా. నువ్వు పోయినా నేను పోయినా 6 జిల్లాలకు పోయేసి వచ్చా. మొత్తం అనంతపురం జిల్లా నుంచి, కర్నూలు జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి పల్నాడు జిల్లా వరకు పోయినా. నువ్వు పో.